నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సిద్ధాపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనానికి మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిపై మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి చేసిన ఆరోపణలు ఆయన ఖండించారు. 2018 నుంచి 2023 వరకు మంత్రిగా ఉంటూ పార్టీని కాపాడాల్సింది పోయి నీ స్వార్థ ప్రయోజనాలకు జిల్లాను మొత్తం బలి చేశావని, చైర్మన్ పదవి ఆశ అవిశ్వాసంలో నువ్వు చేసిన మోసం ఉమ్మడి జిల్లా రాష్ట్ర ముఖ్య నాయకులందరికీ తెలుసని పోచారం భాస్కర్ రెడ్డి మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డిపై ధ్వజమెత్తారు.
ఎమ్మెల్యేకి ఆ జీవన్ రెడ్డి ఉంటాడు కదా, పాండు అంటారు ఆయన, ఆయనకి నాకు వడదు, ఇద్దరు పిలుచుకోరు, ఈయన ఆయనను పిలవలేదు. రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆయన ఒక్కసారి పిలుచుకున్నాడు. గణేష్ గుప్తా నిజామాబాద్ ఎమ్మెల్యే ఆయన ఒక్కసారి రెండు సార్లు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి తప్పని పరిస్థితుల్లో వస్తుండే అంతే. ఇక పోతే మన జిల్లా కామారెడ్డి జిల్లా, ఆయనకి మర్యాద ఉన్నది అంటే మన కామారెడ్డి జిల్లాలో ఎమ్మెల్యే దగ్గర ఉండే అప్పట్లో కామారెడ్డి జిల్లా గంపగోవర్ధన్ గారు పిలుచుకుంటుండే అప్పుడప్పుడు, ఇక ఆయనకు నచ్చో నచ్చకుండా పిలుచుకుంటుండే. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే ఉండే జాజుల సురేందర్ గారు, ఆయనను కూడా 2-3 సార్లు పిలుచుకున్నాడు. దుగ్గల్ ఎమ్మెల్యే ఉండే, ఆయన 2-3 సార్లు పిలుచుకున్నాడు. నువ్వు జిల్లా మంత్రిగా ఉండి నీకు నియోజకవర్గంలోకి వెళ్ళే పరిస్థితి లేనప్పుడు నువ్వు జిల్లా మంత్రి ఉండడం ఎందుకు? రాజీనామా చేశారు నువ్వు ఇమీడియట్ గా. ఎందుకు నువ్వు జిల్లా మంత్రి పీకనికా? నేను ఎమ్మెల్యేలు పిలిచే పరిస్థితి లేనప్పుడు సార్ కేసీఆర్ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను జిల్లాలో ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గంలో పిలుస్తలేరు సార్, దయచేసి నేను రాజీనామా చేస్తాను సార్, నాతో కాదు సార్ ఈ అవమానము అని చెప్పేసి రాజీనామా చేసి ఇంట్లో కూర్చునేది ఉండే. మన సార్ ఎన్నో సందర్భాలలో అన్నాడు, మన సార్ గురించి తెలుసు కదా, మన నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు 5 సంవత్సరాలు జిల్లా మంత్రి ఉన్నప్పుడు ఇట్లా ప్రతిసారి రివ్యూ మీటింగ్లు జరుగుతుండే జిల్లా అధికారులతో. ఈయన మంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా జిల్లా రివ్యూ లేదు, తొక్కలేదు. జిల్లా అధికారులు కూడా మొత్తుకునేవాడే, ఏం సార్ ఇది అసలు సార్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ మంత్రి అయిన తర్వాత జిల్లా రివ్యూలు లేవు, ఏం లేవు, అటుగోలుగా తిడతాడు మమ్మల్ని, అరే వాడుకో అంటాడు, ఇంకేవో అంటాడు, అధికారులను పట్టుకొని ఇంకేవో తిడతాడు సార్. ఇటువంటి మంత్రిని ఏడ చూసినాం సార్ మా జిల్లాలో, ఎప్పుడు చూడలేదు సార్.